షట్ డౌన్ గండం నుంచి అమెరికా బయటపడింది. కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రతిపాదనలను తొలగించి కొత్తగా ప్రవేశపెట్టిన కీలక నిధుల బిల్లును ప్రతినిధుల సభ, సెనెట్ ఆమోదించింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కీలక నిధుల బిల్లుకు ఆమోదం లభించక ముప్పై ఐదు రోజుల పాటు అమెరికాలో ప్రభుత్వ కార్యకలాపాలు స్తంభించాయి.
షట్ డౌన్ గండం నుంచి అమెరికా గట్టెక్కింది. కీలక నిధుల బిల్లును ప్రతినిధుల సభ, సెనెట్ ఆమోదించాయి. ట్రంప్ డిమాండ్లతో నిలిచిపోయిన కీలక నిధుల బిల్లును అమెరికా ఉభయ సభలు చివరి క్షణంలో ఆమోదించాయి. అమెరికా కాలమానం ప్రకారం శుక్రవారం అర్ధరాత్రి వరకే గడువు ఉండగా స్పీకర్ మైక్ జాన్సన్ ప్రవేశపెట్టిన కొత్త బిల్లును ప్రతినిధుల సభ ఆమోదించింది. కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన డిమాండ్లను తొలగించి కొత్త బిల్లును సభ ముందుంచారు. డెమోక్రాట్లకు ఆధిక్యం ఉండటంతో సెనెట్ కూడా ఆమోదం తెలిపింది.
The affirmative, the rules are not suspended and the bill is not passed.
ప్రభుత్వ కార్యకలాపాలు, జీతాల చెల్లింపులకు అవసరమైన నిధుల కోసం బైడెన్ ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టింది. ట్రంప్ దాన్ని తొలుత తిరస్కరించారు. ప్రభుత్వ కార్యకలాపాలకు నిధులు సమకూర్చడంతో పాటు ఆర్థిక బాధ్యతలు నిర్వర్తించేందుకు బిల్లులో రెండేళ్ల పాటు రుణాలపై పరిమితి ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రతినిధుల సభ స్పీకర్ మైక్ జాన్సన్ ట్రంప్ ప్రతిపాదనలతో కూడిన బిల్లును ప్రవేశపెట్టగా రెండు వందల ముప్పై ఐదు నూట డెబ్బై నాలుగు ఓట్ల తేడాతో సభ తిరస్కరించింది. ముప్పై ఎనిమిది మంది రిపబ్లికన్లు కూడా డెమోక్రాట్లతో కలిసి బిల్లుకు వ్యతిరేకంగా ఓటేశారు. ఈ పరిణామాలపై శ్వేత సౌధం కీలక వ్యాఖ్యలు చేసింది. షట్డౌన్ వస్తే అధికార బదిలీకి అంతరాయం ఏర్పడుతుందని హెచ్చరించింది. రిపబ్లికన్ల నుంచి వ్యతిరేకత రావడంతో ట్రంప్ వెనక్కి తగ్గాల్సి వచ్చింది. స్పీకర్ మైక్ జాన్సన్ మార్పులు చేసి ప్రవేశపెట్టిన నిధుల బిల్లును మూడు వందల అరవై ఆరు ముప్పై నాలుగు ఓట్ల తేడాతో ప్రతినిధుల సభ ఆమోదం తెలిపింది. మెజార్టీ రిపబ్లికన్లు కూడా కొత్త బిల్లుకు అనుకూలంగా ఓటేశారు. అనంతరం సెనెట్ కూడా నిధుల బిల్లుకు ఆమోదముద్ర వేసింది. గడువు ముగియటానికి కొన్ని గంటల ముందు నిధుల బిల్లు ఆమోదం పొందడంతో అమెరికన్లు ఊపిరి పీల్చుకున్నారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య డొనాల్డ్ ట్రంప్ మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో దాదాపు ముప్పై ఐదు రోజుల పాటు ప్రభుత్వ కార్యకలాపాలు స్తంభించాయి. అమెరికా చరిత్రలోనే అది సుదీర్ఘమైన షట్డౌన్ గా నిలిచింది.